Welcome to Grama Sachivalayam YouTube channel అండి. నిన్నటికి క్వశ్చన్స్ కొన్ని చూసామండి. ఈరోజు వాటితో పాటు ఎక్స్టెన్షన్గా ఉన్న మిగతా క్వశ్చన్స్ కూడా చూద్దాం. ముందుగా హెర్బర్ట్ సెన్సస్ ప్రకారం సమాజాలు ప్రధానంగా ఏ రకాలు, అవి ఏంటేంటి అని అడిగారండి. ఒకటి మిలిటరీ సమాజాలు, పారిశ్రామిక సమాజాలు, ఆధునిక సమాజాలు. సో హెర్బర్ట్ సెన్సార్ ప్రకారము సమాజాలు ఏవి ప్రధానంగా అడిగారండి. అన్ని ఆప్షన్స్ కరెక్టేనండి. ఏబిసి మిలిటరీ సమాజాలు, పారిశ్రామిక సమాజాలు, ఆధునిక సమాజాలు అండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి రాబర్ట్ రెడ్ఫీల్డ్ ప్రకారం సమాజాలు ప్రధానంగా ఏ రకాలు? రాబర్ట్ రెడ్ఫీల్డ్ ప్రకారం చూద్దామండి. ఇక్కడ కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఒకటి ఆధునిక సమాజాలు, రెండు జానపద సమాజాలు, మూడు పట్టణ సమాజాలు. మూడు ఇచ్చారండి. ఆల్రెడీ మన ఆధునిక సమాజాలు అనేది ఎవరు చెప్పిందని చెప్పుకున్నామండి. ఆధునిక సమాజాలు హెర్బర్ట్ సెన్సార్ ప్రకారం ఆధునిక సమాజాలను తెలుపుకున్నాం. సో ఈ ఆప్షన్ అనేది ఎలిమినేట్ అయిపోయింది. ఇంకా మనకు ఉన్నవి ఏంటి? జానపద సమాజాలు, పట్టణ సమాజాలు. సో ఈ రెండు కూడాను రాబర్ట్ రెడ్ఫీల్డ్ చెప్పినవండి. ఆప్షన్ చూసుకున్నట్లయితే మనకి బి మరియు సి మాత్రమే right. Okay, next question, Anthony Giddens అనుమానిత అతను సమాజంను వర్గీకరించిన విధానాలలో సరైన వాటిని గుర్తించండి. ఆంథోనీ ఎవరు? ఆంథోనీ గిడ్డింగ్స్ అనతను ప్రకారం సమాజం ఏ విధాలుగా వర్గీకరించారండి? వేట సమాజాలు, ఆహార సేకరణ సమాజాలు, పశుపోషణ సమాజము, హార్టికల్చర్ సమాజము, వ్యవసాయ సమాజాలు, సాంప్రదాయ పౌర సమాజాలు, ఆధునిక సమాజాలు, ఆధునిక అనంతర లేదా ఉత్తర ఆధునిక సమాజాలు. ఏమేమి ఇచ్చారండి? ఆంటోనీ గిడ్డింగ్స్ అనతను ప్రకారము వర్గీకరించినటువంటి సమాజం ఏంటి అని. ఇవన్నీ కూడా కరెక్టేనండి. వేట సమాజాలు, పశుపోషణ సమాజాలు, హార్టికల్చర్ సమాజాలు, వ్యవసాయ సమాజాలు అన్నీ కూడా రైటేనండి. మనకు ఉన్నటువంటి ఆప్షన్ ఏదో చూద్దాం. పైవన్నీ, option 4 is the correct answer. Next question వచ్చి సమాజం మొదటగా ఆదిమ కమ్యూనిజం లక్షణాలు కలిగి ఉందని తెలిపిన వారు ఎవరు? ఆల్రెడీ నిన్న ఈ క్వశ్చన్ కూడా డిస్కస్ చేసామండి. నిన్న ఒకసారి రీక్యాప్ చేసుకొని నిన్న ఒకసారి చూడండి, ఆ వీడియో మనకి ఉంటుంది. ఆదిమ కమ్యూనిజం రాగానే మనకి ఎవరు రావాలి? Karl Marx. Karl Marx. Next వచ్చి ఈ క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. భారతదేశంను భిన్న జాతుల ప్రదర్శనశాల అని ఎవరన్నారు? విఏ స్మిత్ గారు అభివర్ణించారు. ఒకటో స్టేట్మెంటు. రెండో స్టేట్మెంట్ వచ్చి సాధారణ పరిభాషలో ఒకే రకమైన జన్యు పరమైన లక్షణాల ఫలితంగా సంతరించుకున్న ఒకే రకమైన శారీరక నిర్మాణం కలిగి ఉన్న జన సమూహంని జాతి అంటారు. ఇది వచ్చి రెండో స్టేట్మెంట్ అండి. మూడో స్టేట్మెంట్ వచ్చి జైవిక లేదా భాష లేదా మత ప్రాతిపదికన ప్రజా సమూహంను తెలిపేది జాతి అనే భావనని ఎవరన్నారు? ఎం శ్రీనివాస్ ప్రకారము జాతి అంటే ఇది నిర్వచనము. అలాగే స్మిత్ ప్రకారము విభిన్న జాతులు అని అన్నారండి. అంటే మనకి ఇందులో కరెక్ట్ ఏది అని అంటున్నారు. ఈ స్టేట్మెంటు కరెక్టే, ఈ స్టేట్మెంటు కరెక్టే, ఇది కరెక్టే. So option 4 ABC, option 4 ABC. Next question చూసినట్లయితే భారతదేశ జనాభా మొట్టమొదటిసారిగా ఎవరు తన గ్రంథం the people of India శాస్త్రీయ పద్ధతిలో 7 జాతులుగా వర్గీకరించారు? ఎన్ని జాతులుగా? 7 జాతులుగా వర్గీకరించారు. ఆ గ్రంథం పేరేంటి? The people of India. గుర్తుపెట్టుకోండి, the people of India. దీన్ని ఎవరు వర్గీకరించారు అని అడుగుతున్నారు. ఎవరు? Sir Herbert Risley, sir Herbert Risley, sir Herbert Risley. Next question వచ్చి ఈ క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. కింద కొన్ని స్టేట్మెంట్ ఇచ్చారండి, స్టేట్మెంట్లు చూద్దాం. నిగ్రోటోలే భారతదేశం నందు స్థిరపడిన మొదటి జాతి అనే అభిప్రాయం కలదు. ఎవరు? నిగ్రోటిన్లు మొట్టమొదటిగా స్థిరపడిన వారని ఒక అభిప్రాయం ఉంది. నెక్స్ట్ వచ్చి ప్రోటో ఆస్ట్రాలాయిడ్స్ భారతదేశం నందు మొదటగా వ్యవసాయం ప్రారంభించారనే వాదన కలదు. ఇది రెండో స్టేట్మెంటు. మూడో స్టేట్మెంట్ వచ్చి భారతదేశ ఈశాన్య ప్రాంతంలో స్థిరపడిన వారే మంగోలాయిడ్లు జాతి వారు. మెడిటేరియన్లో ఒక భాగమైన వారు ద్రవిడియన్లు. వీరు ఆర్యులకు పూర్వమే స్థిర నివాసము మరియు నాగరికతను ఏర్పరిచినారు. భారతదేశ జనాభాలో అత్యల్ప సంఖ్యలో నివసిస్తున్న జాతి బ్రాకీసెఫల్స్. చూడండి, ఒక్కొక్క ఆప్షన్ ఒకసారి చూడండి. నిగ్రోటిన్లే భారతదేశంలో స్థిరపడిన మొదటి జాతి అని అభిప్రాయం కలదు. Yes, right. Proto ఆస్ట్రాయిడ్లు భారతదేశం నందు మొదటిగా వ్యవసాయం ప్రారంభించే వాదన కలదు. సో ఇవన్నీ కూడా రైట్ అండి. ఇచ్చిన స్టేట్మెంట్లన్నీ మ్యాక్సిమం మనకి ఈ స్టేట్మెంట్లన్నీ కూడా రైట్. సో పైవన్నీ అనే ఆప్షన్ ఉంది కదండి, పైవన్నీ దాన్ని క్లిక్ చేసుకోవాలి, మనం ఆప్షన్ని చూస్ చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి భారతదేశానికి మొదటిగా వచ్చిన జాతి నిగ్రోటిన్లు మరియు చివరిగా స్థిరపడిన వారు ఎవరు? ఇక్కడ ఏం చెప్పారు? రెండు క్వశ్చన్స్ మనకు ఉన్నాయి చూడండి. మొదటిగా వచ్చిన వారు నిగ్రోలు అని ఇచ్చేసారండి. మొదటిగా వచ్చిన వాళ్ళు నిగ్రోలు, అయితే చివరిగా స్థిరపడిన వాళ్ళు ఎవరు? ఆప్షన్ చూద్దాం. ప్రోటో ఆస్ట్రాలాయిడ్స్, మెడిటేరియన్లు, వెస్ట్రన్స్, 4 మంగోలాయిడ్లు. ఎవరండి? ఫస్ట్ నిగ్రోలు వచ్చారు, చివరిగా స్థిరపడిన వాళ్ళు ఎవరు? మంగోలాయిడ్స్. మంగోలాయిడ్స్ చివరిగా స్థిరపడినారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి ఈ క్రింది అంశాలను పరిశీలించండి. పరిశీలిద్దామండి. భారతదేశంలో అధిక సంఖ్యలో ఉన్నటువంటి జాతి ఇండో ఆరియన్.
ఒకటో స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమి ఇచ్చారు? భారతదేశంలో అధిక సంఖ్యలో ఉన్నటువంటి జాతి ఇండో ఆర్యన్ అన్నారు. ఓకే, ఇది కరెక్టేనండి. నెక్స్ట్, భారతదేశంలో ఇండో ఆర్యన్ జాతి తరువాత ఎక్కువ స్థానంలో ఉన్న జాతి ద్రవిడియన్లో. ఫస్ట్ ఇండో ఆర్యన్లు ఉన్నారు, నెక్స్ట్ ప్లేస్లో ద్రవిడ్లు ఉన్నారు అంటున్నారు. ఓకే, ఇది కూడా కరెక్టే. ఇండో ఆర్యన్లు ఉత్తర భారతదేశం అంతటా విస్తరించి ఉన్నారు. అక్కడ ఉత్తర భారతదేశం, ఓకే, ఆర్యన్స్ మనకు మ్యాక్సిమం ఆర్యన్స్ అనగానే ఉత్తర భారతదేశం అనేది గుర్తొస్తుంది. ఓకే, ద్రవిడియన్లు దక్షిణ భారతదేశంలో విస్తరించి ఉన్నారు. ఓకే, ఇది కూడా ఉన్న ద్రవిడియన్లు దక్షిణ భారతదేశంలో మనల్ని, I mean Andhra Pradesh ఈ స్టేట్ వాళ్ళందరినీ ద్రవిడియన్ల కింద ట్రీట్ చేస్తారు. సో ఈ ఆప్షన్స్ అన్నీ కూడా రైట్. మనకు ఉన్నటువంటి ఆప్షన్ ఏది? ABCD అన్నీ రైటే. So option 3 is the correct answer. Next question వచ్చి ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఇది కూడా సేమ్ మనకి ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఇందులో మానవుని యొక్క సామాజిక, మానసిక మరియు వైయక్తిక ప్రవర్తనను తీవ్రాతి తీవ్రంగా ప్రభావితం చేసేది మతం. ఇక్కడ మతం గురించి ఎవరు ఏమన్నారనే వాదనలు అనేది ఇవ్వడం జరిగింది. ఫస్ట్ చూడండి, మానవుని యొక్క సామాజిక, మానసిక, వైయక్తిక ప్రవర్తనను తీవ్రాతి తీవ్రంగా ప్రభావితం చేసేది మతం. నిజమేనండి, ఇది మనం చూస్తూనే ఉన్నాం. మతం మత్తు లాంటిది అని తెలిపిన వారు కార్ల్ మార్క్స్. కార్ల్ మార్క్స్ అనేవాడు మతం మత్తు లాంటిది అని అన్నాడు. Yes, right. Next C వచ్చేసి భారతీయ సమాజం విభిన్న మత సంస్కృతులకు నిలయం. ఓకే, భిన్నత్వంలో ఏకత్వం మనకుంది కదా, అందువలనే భారతదేశమును కుల మతాలకు ప్రయోగశాలగా పరిగణిస్తారు. ఎస్, ఇది కూడా రైటే. ప్రస్తుతం అనుసరిస్తున్న మతాలలో అత్యంత పురాతనమైన హిందూ మతం మరియు అధునాతనమైనది సిక్కు మతం భారతదేశంలోనే ఉద్భవించింది. ఎస్, ఇది కూడా రైటే. సో అన్నీ మనకి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు అన్నీ రైట్. సో మనకు వచ్చినటువంటి ఆప్షన్ ఏంటి? Option 4 ABCD. Yes, option 4 is the correct answer. Next question చూసినట్లయితే భారతదేశ సామాజిక నిర్మాణానికి హిందూ సామాజిక నిర్మాణం మూలమైనది. భారతదేశ సామాజిక నిర్మాణానికి హిందూ సామాజిక నిర్మాణం మూలమైంది. హిందూ సామాజిక నిర్మాణానికి కులం ఎలాంటిది, ఎలాంటి కవచమని ఏఆర్ దేశాయి పేర్కొన్నాడు. ఎవరు? ఏఆర్ దేశాయి అనేది మతానికి, హిందూ మతం అనేది భారతదేశ నిర్మాణానికి, సామాజిక నిర్మాణానికి ఎలా ఉందని పేర్కొన్నాడు అనే క్వశ్చన్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. అంటే వెండి కవచం అన్నాడా, ఉక్కు కవచం అన్నాడా, స్వర్ణ కవచం, తామ్ర కవచం. సో ఏఆర్ దేశాయి ఏమన్నాడు? ఏఆర్ దేశాయి అనేవాడు ఉక్కు కవచం లాంటిది అన్నాడు, ఉక్కు కవచం. So option 2 is the correct answer.
Option 2 is the correct answer. Next question, encyclopedia of social sciences వారి ప్రకారం india లో ఎన్ని ప్రధాన సమూహాలకు చెందిన భాషా కుటుంబాలు కలవు? ఎవరిది? Encyclopedia of India social sciences, encyclopedia of social sciences వారి ప్రకారం india లో ప్రధాన సమూహాలు ఎన్ని ఉన్నాయి అడుగుతున్నాడు. భాషా కుటుంబాలు కలవు. సో 5 భాషా కుటుంబాలు, 6 భాషా కుటుంబాలు, 8 7, 5 6 8 7 అని ఇచ్చి ఉన్నారు. మనకి ఆప్షన్ ఏ ఆప్షన్ కరెక్ట్? ఆప్షన్ 1, 5 భాషా కుటుంబాలు మాత్రమే ఉన్నాయి, 5 భాషా కుటుంబాలు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరైన అంశాన్ని గుర్తించండి. ఈ క్రింది వానిలో సరైన అంశాన్ని గుర్తించండి. భాషా కుటుంబాలన్నింటిలోకెల్లా నిగ్రో భాష అత్యంత పురాతనమైనది. నిగ్రో భాష, నిగ్రోయిడ్ భాష, నిగ్రోయిడ్ భాష అత్యంత పురాతనమైనది. దీన్నే అండమాన్ భాష అంటారు. నిగ్రోయిడ్ భాష ఏమంటారు? అండమాన్ భాష అంటారు. భారతీయ జనాభాలో సుమారుగా 70% మంది ప్రజలు ఇండో ఆర్యన్ కుటుంబానికి చెందిన భాషలనే ఉపయోగిస్తారు. ఎస్, ఇండో ఆర్యన్ భాషకు సంబంధించిన ఉపయోగిస్తారు. ప్రస్తుతం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని భాషల్లోకెల్లా అత్యంత పురాతనమైన సంస్కృత భాష కూడా భారతదేశం నుండే ఉద్భవించింది. ఎస్, ఇదైతే కరెక్టు, ఇది కరెక్టు, ఇది correct statements. So option 4 is the correct answer, ABC. So టోటల్గా కరెక్ట్ మనకి. నెక్స్ట్ 36, ఈ క్రింది అంశాలను గుర్తించండి. సో చూద్దాం ఈ క్రింది అంశాలు ఏమేమి ఇచ్చాడనే విషయాన్ని మనం చూద్దాం. భారతీయ సమాజం యొక్క ప్రధాన లక్షణాల్లో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కూడా ఒక లక్షణం. ఎస్, మన భారతదేశంలో మ్యాక్సిమం ఎక్కువగా ఉమ్మడి కుటుంబాలు కూడా ఉన్నాయి. సో ఉమ్మడి కుటుంబం లక్షణం, ఓకే, ఈ స్టేట్మెంట్ సరిపోయింది. ప్రస్తుత కాలంలో నగరీకరణ, పారిశ్రామికీకరణ, వలసలు, ఉన్నత విద్య లాంటి ఇతర కారణాల వల్ల సాంప్రదాయ ఉమ్మడి కుటుంబాల స్థానంలో నూతన స్థానిక కుటుంబాలు ఏర్పడ్డాయి. ఎస్, నగరీకరణ మెయిన్, పారిశ్రామికీకరణ, నగరీకరణ వలన వలసలు వెళ్ళడం స్టార్ట్ అయ్యాయి. అలా వలసలు వెళ్ళడం వలన మనకి నూతన స్థానిక కుటుంబాలు అనేవి ఏర్పడుతున్నాయి. ఎస్, ఈ స్టేట్మెంట్ కూడా, ఈ వాదన కూడా కరెక్టే. నెక్స్ట్, భారతదేశ సమాజం నందు ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో వివిధ కులాల మధ్య కనిపించే కులపరమైన వృత్తి సేవలు వినిమయాన్నే జజమానీ వ్యవస్థ అంటారు. ఎస్, ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. జజమానీ వ్యవస్థ, జజమానీ వ్యవస్థ మనం ఏంటి, మనం చేసే వృత్తిని బట్టి, వృత్తిని బట్టే కుల వ్యవస్థ స్టార్ట్ అయ్యింది అని ఇందులో తెలుపుతున్నారండి, జజమానీ వ్యవస్థ. సో ఇది కూడా కరెక్టేనండి. సో మనకి అన్నీ కూడా కరెక్టే. So option 4 is the correct answer, option 4.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఈ క్రింది వానిలో సరైనది గుర్తించండి. ఈ క్రింది వానిలో సరైనది గుర్తించండి. జెజిమాన్ అనే పేరును మొట్టమొదటిసారిగా ఉపయోగించిన వారు నైజర్. ఎస్ రైట్, ఇది కూడా జజమాని అనేది మొట్టమొదటిసారి ఉపయోగించేవారు. జజమానీ వ్యవస్థపై హిందూ జజమాన్ విధానం అనే గ్రంథాన్ని రచించారు. సో ఓకే, ఇది కూడా రైట్. జజమాని వ్యవస్థపై రచించిన గ్రంథం ఏది? హిందూ జజమాన్. జజమాని అనే పదం సాధారణంగా గ్రామంకు చెందిన ప్రముఖుడు లేదా ప్రముఖులను సూచిస్తుంది. ఎస్, జజమాని వ్యవస్థలో ఒక గ్రామంలో ప్రముఖులు ఎవరైతే ఇప్పుడు ఒక భూస్వామి లేదా ఎవరైనా ఒక పెద్ద ఊరు పెద్దని జజమాని అని పిలవడం జరుగుతుంది. ఎస్, ఇది కూడా రైట్ అని. యజమానికి వివిధ రకాల సేవలు అందించే వారిని ప్రజ లేదా కామెన్ అంటారు. అంటే ఈ యజమానులు ఎవరున్నారో వాళ్ళకి అన్ని రకాలుగా సహకరించే వారిని మనకి కామిన్ అంటారని అంటున్నారు. సో ఇది కూడా రైటేనండి. సో మనకి ఇచ్చినటువంటి అన్ని స్టేట్మెంట్లు కరెక్ట్ అయినవే. సో ఆప్షన్ 4 ఇది కరెక్ట్ ఆన్సర్. ఆప్షన్ 4 ఇది కరెక్ట్ ఆన్సర్, ఆప్షన్ 4. నెక్స్ట్ క్వశ్చన్, జజమానీ వ్యవస్థ అనేది కులాల మధ్య ఉన్న వృత్తిపర సేవల వినిమయ సంబంధమే కాకుండా ఇది వివిధ వృత్తులకు చెందిన కుటుంబాల మధ్య కూడా సంబంధాలను ఏర్పరుస్తుందని అభిప్రాయపడిన వారు ఎవరు? జజమానీ వ్యవస్థ ఇది ఈ కులాల మధ్యనే కాకుండా కుటుంబాలు వృత్తిపరమైన సేవల సంబంధమే కాకుండా అలాగే కుటుంబాల మధ్య సంబంధాలను కూడా ఏర్పరుస్తుందని అన్నవాళ్ళు ఎవరు? కుటుంబాల మధ్య ఆ సంబంధాలను ఏర్పరుస్తున్న ఎవరు? Edmund Leach, Weiser, next Harold Gould, Herbert Risley. So వీళ్ళలో అలా కుటుంబాల మధ్య కూడా సంబంధాలను ఏర్పరుస్తుందని అభిప్రాయపడిన వాడు Harold Gould, Harold option 3, option 3. Next question చూసినట్లయితే ఈ క్రింది వాటిని జతపరచండి. ఈ క్రింది వాటిని జతపరచండి అన్నాడు. సో చూద్దాం. లెఫ్ట్ సైడ్ వచ్చి BS Guha, Herbert Risley, Blumenbach. Right side వచ్చి 6 రకాల జాతులు, 7 రకాల జాతులు, 5 రకాల జాతులు. 6 రకాల జాతులు, 7 రకాల జాతులు, 5 రకాల జాతులు. చూద్దామండి ఎవరు దేనికనేది. సో బిఎస్ గుహ ప్రకారము జాతులు మనకి ఎన్ని చెప్పుకున్నాం? బిఎస్ గుహ ప్రకారం జాతులు మనకి 6 రకాలు. ఎస్, ఇది 6 రకాలు సరిపోయింది ఈ రెండు చేత. నెక్స్ట్ హెర్బర్ట్ రిస్లే ప్రకారం కూడా 7 జాతులు. ఓకే, దీని ఎదురుగుంది కరెక్ట్ అండి. హెర్బర్ట్ రిస్లే ప్రకారం 7 రకాల జాతులు. బ్లూమన్ బాచ్ ప్రకారం మిగిలింది ఏంటి? 5 రకాల జాతులు. So 1A 2 1A 2B 3C. So ఎదురెదురుగా ఉన్నది ఆప్షన్ ఎక్కడ ఉందో చూద్దాం. సో ఆప్షన్ బి ఇది.
Option 2 is the correct answer. జజమానీ వ్యవస్థ. జజమానీ వ్యవస్థ అనేది శ్రమ విభజన మరియు కులాల మధ్య గల ఆర్థికపరమైన ఆధారత్వమును క్రమబద్ధం చేస్తుందని అభిప్రాయపడిన వాళ్ళు ఎవరు? జజమానీ వ్యవస్థ. జజమానీ వ్యవస్థ మీద మన క్వశ్చన్స్ అన్నీ ఉన్నాయి చూడండి. జజమానీ వ్యవస్థ అనేది శ్రమ విభజన మరియు కులాల మధ్య ఆర్థికపరమైన ఆధారత్వంను చేస్తుందని ఎవరు అభిప్రాయపడ్డారు? Weiser, Risley, Edmund Leach, Garvey. So మనకి ఎవరు అభిప్రాయపడ్డారంటే Edmund Leach. Edmund Leach option 3. Edmund Leach option 3. Next question, ఈ క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఇది కూడా చూద్దామండి. ఈ క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. చూడండి, మనకి సరైన వాక్యాలు అంటే మ్యాక్సిమం అవన్నీ స్టేట్మెంట్లన్నీ గుర్తించుకోవాల్సి వస్తుంది మనకి. సో గ్రామీణ భారతంలో గల వివిధ కులాల మధ్య గల పరస్పర సంబంధాలే జజమానీ వ్యవస్థ అని ప్రొఫెసర్ యోగేందర్ సింగ్ అన్నారు. జజమానీ వ్యవస్థ అంటే కులాలు, ఎస్ కులాలు ఉంది. సో ప్రొఫెసర్ యోగేందర్ సింగ్ చెప్పినటువంటి స్టేట్మెంట్ ఇది, ఎస్ రైట్. బ్రిటిష్ వారి రాకతో సమాజంలో పారిశ్రామీకరణ, సహజ వనరుల వెలికితీత వంటి వాటి వల్ల నూతన జీవనోపాధ్యాయులు వచ్చి కులపరమైన సేవలు అందించే అవసరం లేకుండా పోయింది. ఎస్, బ్రిటిష్ వారి రాక వల్ల కొంత పారిశ్రామికత మనకి ఏర్పడింది, ఆ విషయం కూడా మనం నేర్చుకున్నాం. సో ఆప్షన్ బి కూడా కరెక్టేని. నెక్స్ట్, వ్యవసాయ రంగం నందు యాంత్రీకరణ పెరగడం కూడా యజమాని వ్యవస్థ పతనానికి కూడా దారితీసింది. ఎస్, ఇది కూడా రైటేనండి. యాంత్రీకరణ వలన కూడా యజమాని కొంత అంతరించింది. భారతదేశం యొక్క ప్రధాన లక్షణం హిందూ సామాజిక నిర్మాణం. హిందూ సామాజిక మోస్ట్ ప్రధానం అంటే మోస్ట్ కేసెస్ మనకు ఉండేది హిందూ సామాజిక నిర్మాణం. ఎస్, ఇది కూడా రైట్ అని. So option which option? Option A, B, C, D స్టేట్మెంట్లు అన్నీ కరెక్టే. సో ఆప్షన్ 4 ఇది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, జీవితం అనేది ధర్మబద్ధంగా కొనసాగించాలంటే ప్రతి వ్యక్తి పాటించవలసిన పురుషార్థాలు ఏవి? పురుషార్థాలు మనకి ఇది చాలా ఇంపార్టెంట్ అండి, దైనందిక జీవితంలో కూడా చాలా ఉపయోగపడుతుంది. పురుషార్థాలు మనకంటారు. పురుషార్థాలు ఏవి? పురుషార్థాలు ధర్మము, అర్థము, కామం, మోక్షం. ధర్మ, అర్థ, కామ, మోక్షాలని మన పురాణాలు కూడా చెప్పి ఉన్నారండి. ఇవన్నీ కూడాను పురుషార్థాల కిందకే వస్తాయి. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. సో ఆప్షన్ 3 ఇది కరెక్ట్ ఆన్సర్. ఆప్షన్ 3 ABCD ఇది కరెక్ట్ ఆన్సర్. అన్నీ కూడా పురుషార్థాలు, ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఓకే, నెక్స్ట్ త్రివర్గాలు అనగా, త్రీ అంటే మూడు మనకి అర్థమైంది కదా. త్రివర్గాలు అనగా ఏమి? త్రివర్గాలు అనగా ధర్మము, అర్థము, కామము, మోక్షము. ధర్మము, అర్థము, కామము, మోక్షము. త్రివర్గాల్లో మనకి ఈ మోక్షం గురించి అనేది వివరించలేదండి. త్రివర్గాలు. సో ఈ మూడు మార్గాల ధర్మము, అర్థము, కామము. సో ధర్మ, అర్థ, కామం ఈ మూడిని త్రివర్గాలు అంటారు. సో ఆప్షన్ 3 ఇది కరెక్ట్ ఆన్సర్. ఆప్షన్ సారీ ABC కదా, ఆప్షన్ 1 ABC ఉన్నది ఆప్షన్ 1. సో ఆప్షన్ 1 ఇది కరెక్ట్ ఆన్సర్. త్రివర్గాలుగా 3 పెట్టించాను నేను, సారీ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. అర్థము మరియు కామాలు ప్రాపంచికాలు కాగా ధర్మం అనేది మాత్రం పురుషార్థాలకన్నింటిలో ఉత్తమమైనది. పురుషార్థాలన్నింటిలో అనేది ఉత్తమమైనది. ఎస్, ధర్మబద్ధంగా ఉండండి అని మనకి జీవితంలో చెప్తుంటారు కదండి. సో ఇది కరెక్టేనండి. అర్థం అనగా సంపద, అర్థశాస్త్రం, సంపద శాస్త్రం, సంపద గురించి వివరిస్తుంది. సో ఈ విషయం నార్మల్గా జీవితంలో చూసినా కూడాను వస్తుంది. అర్థం అనగా సంపద అనే భావన. సంపద వలన వ్యక్తి యొక్క ధర్మాలను అనుసరించడానికి మరియు జీవనం కొనసాగించడానికి వీలవుతుంది. అయితే ధర్మంను మీరి సంపద సమీకరించకూడదు. ఎస్, మన పురాణాలు కూడా ఇదే చెప్తున్నాయండి. ధర్మంతో మనం అనేది సంపద అనేది సంపాదించుకోవాలి. మూడవ పురుషార్థం కామం, శారీరక వాంఛలకు సంబంధించినది. కావున ఇది అన్ని పురుషార్థాల కల్లా అధమమైనది. చివరగా మనం చూసేది కామం అండి, ఇది కూడా రైట్. సో ఆప్షన్ అన్ని స్టేట్మెంట్లు కూడా కరెక్టేనండి. సో ABC ఇది కరెక్ట్ ఆన్సర్, మూడు కూడా రైటే, ఆప్షన్ 4. సో లాస్ట్ క్వశ్చన్ అండి. ధర్మ అర్థ కామాల యొక్క పరిపూర్ణత గల పరిపూర్ణతల వల్ల వ్యక్తి ఉన్నత స్థానంకు చేరుకుంటాడు. ఫలితంగా అజ్ఞానం నశించి మనస్సు, ఇంద్రియాలు, సామర్థ్యాల ఆధీనంలో ఉండడం కలుగుతుంది. దీనిని ఏమంటారు? చూడండి, ఇక్కడ ధర్మము, అర్థ, కామ ఈ మూడు అయిపోయిన తర్వాత మనం మిగిలింది ఏముంది? ఈ మూడు అయిపోయినాక మోక్షం ఉంది. సో ఆప్షన్ 1 ఇది కరెక్ట్ ఆన్సర్. మోక్షం అనేది ప్రాప్తిస్తుంది అని మనకి హిందూ ధర్మాలు చెప్పి ఉన్నాయి. Thank you అండి. Thank you one and all.